చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే ఇది హైదరాబాద్ లో ఉంటే ఇక్కడ ఓటు ఉండకూడదా? కర్ణాటకలో ఉంటే ఇక్కడ ఓటు ఉండకూడదా? వలస వెళ్ళిపోయారు కర్ణాటక నుంచి, ఇక్కడ నుంచి కర్ణాటక హైదరాబాద్. ఇప్పుడు హైదరాబాద్ చాలా మంది వెళ్ళారు, నువ్వు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వెళ్ళారు. నేను ఒకటి మనవి చేస్తున్నా, హైదరాబాద్ లో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, కర్ణాటకలో ఉన్నా, మద్రాసులో ఉన్నా ఇక్కడ ఓటు ఉండవచ్చును, నో సందేహం, నో డిస్ప్యూట్. అయితే హైదరాబాద్ లో ఒక ఓటు, ఇక్కడ ఒక ఓటు, అది కుదరదు నాయన, అది ప్రజాస్వామ్యం కాదు బాబు. హైదరాబాద్ లో మన ఓట్లు వేస్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఓట్లు వేస్తారు, ఇది ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది చెప్పండి? హైదరాబాద్ లో ఓటు ఉంది, ఇక్కడ ఓటు ఉంటే ఎక్కడ ఒక చోటే ఓటు ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం. కర్ణాటకలో ఓటు ఉండి ఇక్కడ ఓటు ఉంటే ఇక్కడ అక్కడ ఒక చోటే ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం. అక్కడ కావాలంటే ఇక్కడ కావాలి చంద్రబాబు, హైదరాబాద్ లో కావాలంటే ఇక్కడ కావాలంట. అది చట్ట వ్యతిరేకం, అది అప్రజాస్వామికం. వాటిని తీసేయాలి, తీసేయగలిగే విధంగా అందరూ ప్రయత్నం చేయాలి. Either Hyderabad are Andhra Pradesh. నాకు ఇక్కడన్నా ఉండాలి, గుంటూరులోనే ఉండాలి, గుంటూరులోనే ఉండాలి, నాకు ఇక్కడ ఉండాలంటే అందువల్ల ప్రతి ఓటర్కి ఒక ఓటే ఈ రాష్ట్రంలో ఉండాలి తప్ప రెండు చోట్ల నమోదు కాకూడదు. అలా నమోదైతే అది నిర్బంధంగా తీసి అవతల పారేస్తారు. దానిలో ఏ విధమైన సందేహం? చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఓటు కావాలి, ఇక్కడ ఓటు కావాలి అంటే వీళ్ళందరికీ కూడా. సో అర్థం చేసుకోవాలి, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగానే ముందుకు వెళ్ళాలి, దాన్ని అందరూ సపోర్ట్ చేయాలని మేము భావిస్తున్నాం.
సార్, ఇది లక్కీ డ్రా పేరుతో వంద రూపాయల కాడికి పెన్షన్దారులను వసూలు చేస్తారని చెప్పి టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు, టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఎవరు టీడీపీ వాళ్ళు మాట్లాడుతుంటారు, టీడీపీ వాళ్ళకి కాస్త పిచ్చి ఎక్కువ, నా మీద భయం ఎక్కువ, అందువల్ల నా మీద చాలా విమర్శలు చేస్తుంటారు.
దీని మీద చేస్తున్నారు.
అన్ని విమర్శలకు స్పందించవలసిన అవసరం లేదు. స్పందించవలసినటువంటి విమర్శలు ఎవరన్నా చేస్తే నేను మాట్లాడతాను. ఎవరు మాట్లాడారు? కన్నా లక్ష్మణ్ మనం మాట్లాడతారు.
అలాగే.
కన్నా లక్ష్మణ్ గారు నా మీద చాలా మాట్లాడతాడు ఆయన. అందుకనే ప్రతి పార్టీలో చేరటం, దానికి ఒక కన్నం వేయటం, ఆ కన్నం దొరకడం ఇంకో పార్టీలో చేరటం, మళ్ళీ ఆ పార్టీ కన్నం వేయటం, మళ్ళీ ఇంకో పార్టీలో దొరకటం. ఇవాళ లీడర్లు అనేక రకాల పార్టీలు అనేక రకాల పార్టీ క్లయింట్స్తో వాదిస్తుంటారు. అలాగే పవన్ కళ్యాణ్ మన కన్నా లక్ష్మణ్ గారు కూడా కాంగ్రెస్ తరఫున వాదించాడు, బీజేపీ తరఫున వాడి వాదిస్తున్నాడు వాదించాడు, ఇప్పుడు తెలుగుదేశం తరఫున వాదిస్తున్నాడు, రేపు జనసేన తరఫున, సిపిఐ తరఫున, సిపిఎం తరఫున కూడా వాదిస్తాడు. ఈ కన్నంలో దూరి ఆ కన్నంలో, ఆ కన్నంలో దూరి కన్నం కన్నంలో అన్ని కన్నాల్లో దూరేటటువంటి మహానుభావుడు కన్నా లక్ష్మీనారాయణ గారు. అలాంటి కన్నా లక్ష్మీనారాయణ గారు విమర్శలకి స్పందించవలసిన అవసరం ఉంటే స్పందిస్తాను, స్పందించవలసిన అవసరం లేకుంటే స్పందించను. ఓకే, ఇంకా రైట్.